రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల సంకేపల్లి గ్రామంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు పండుగ పరశురాములు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ నేడు మాజీ ప్రధాని అంత్యక్రియలో భాగంగా సంగపల్లిలో వారికి నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీనివాసరావుతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కీర్తిశేషులు మహనీయులు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణము యావత్ జాతిని, మనలందరినీ, భారతదేశ ప్రజలందరినీ ఎంతగానో కలిచివేసింది. ముఖ్యంగా 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలందించి నిరాడంబర జీవితం గడిపిన మహనీయుడు డాక్టర్ మన్మోహన్ సింగ్. మరియు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టి మరి కాంగ్రెస్ పార్టీని కూడా ముందుండి నడిపించి ప్రధానిగా ఈ భారతదేశానికి ఎన్నో సేవలు అందించిండు. ఆయన చనిపోవడం ఈ భారతదేశ ప్రజలకు తీరని లోటు. ఆయన మృతికి సంతాపంగా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు సంకేపల్లి గ్రామ ప్రజల తరఫున నివాళి అర్పిస్తూ ఈరోజు మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మహనీయులు భారత రాష్ట్ర మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైన సందర్భంగా ఈరోజు సంకెపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో సంకెపల్లి గ్రామ ప్రజల సమక్షంలో మాజీ ప్రధాని గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు 10 సంవత్సరాలు భారతదేశాన్ని ఆర్థిక రంగంలో కానీ వాణిజ్యపరంగా కానీ భారతదేశాన్ని మొదటి స్థానంలో ఉంచి ఎన్నో సేవలు అందించినటువంటి మహా గొప్ప మేధావి, సాదాసీదా నిరాడంబరమైన వ్యక్తి. అలాంటి మహనీయుని కోల్పోవడం ఈరోజు దేశానికి తీరని లోటు అని అందరూ భావిస్తున్నారు. ఇంకా అతని సేవలు కూడా దేశానికి ఇంకా ఎన్నో విధాలుగా ఉపయోగపడేటువంటి సందర్భంలో ఉన్నటువంటి రోజులని ప్రతి ఒక్క రాజకీయేతర పార్టీల నాయకులు కూడా ఈరోజు వారి మృతిని జీర్ణించుకోలేకపోతున్నారు. కావున వారికి ఈరోజు సంకెపల్లి గ్రామ ప్రజల తరపున మరియు సంకెపల్లి గ్రామ పక్షాన తరపున కాంగ్రెస్ పార్టీ తరపున ఘన నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ జోహార్.